నందమూరి తారకరామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మంగళగిరి కొత్త బస్టాండ్ సెంటర్లో ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆనాడు అన్న నందమూరి తారకరామారావు గారు సినీ రంగంలో రారాజుగా వెలుగొందుతూ ఎన్నో చిత్రాల ద్వారా శ్రీకృష్ణుడు, శ్రీరాముడు అంటే ఆయనే అనే విధంగా ఆయన నటించడం, అటువంటి సినీ రంగంలో రారాజుగా ఉన్నా కూడా పేద ప్రజల కోసం ఆ రంగాన్ని విడిచిపెట్టి ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం రాజకీయ రంగంలోకి అడుగుపెట్టి ఒక పార్టీని ప్రవేశపెట్టి ఆ పార్టీని 9 నెలల్లోనే అధికారంలోకి తీసుకువచ్చి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించారు. అనేక సంక్షేమాల ద్వారా పేద ప్రజలను ఆదుకున్నారు. 2 రూపాయల కిలో బియ్యం కానివ్వండి, జనతా వస్త్రాలు కానివ్వండి, పేదవారికి ఇల్లు కట్టించడం కానివ్వండి, ఇలా పేద ప్రజలకు ఏ అయితే కావాలో అవన్నిటిని వాళ్ళకు చేరువ చేసి వాళ్ళకి అండదండగా నిలిచారు అన్న నందమూరి తారకరామారావు గారు. అలాగే వారి బాటలోనే వారి వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుకొచ్చి పార్టీని 40 సంవత్సరాలు కూడా వస్తున్నా కూడా ఎక్కడ చెక్కు చెదరకుండా కార్యకర్తల్ని, ప్రజల్ని అందరినీ చెక్కు చెదరకుండా పార్టీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ అధికారం ఉన్నా లేకపోయినా కూడా పార్టీ ఎక్కడా దెబ్బతినకుండా ఈ రోజున కోటికి పైగా సభ్యత్వాలు నమోదు చేసే స్థాయికి పార్టీని డెవలప్ చేశారంటే ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గంలో సారథ్యం వహిస్తూ పేద ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలు సొంత ఖర్చులతో ప్రజల కోసం ఏర్పాటు చేసి ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. జాతీయ స్థాయిలో నిలబెట్టే విధంగా లోకేష్ గారు చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.